Formula E-Race కేసులో మాజీ మంత్రి కేటీఆర్ ఈడీ ఎదుట హాజరయ్యారు. అంతకుముందు ఆయన గండిపేటలోని నివాసం నుంచి బయలుదేరి నేరుగా ఈడీ కార్యాలయానికి చేరుకున్నారు. బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయం ముందు భారీ బందోబస్తు చేపట్టారు. సుమారు రెండు వందల మంది పోలీసులు అక్కడ మోహరించారు. మరోవైపు ఈడీ కార్యాలయానికి పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ కార్యకర్తలు చేరుకున్నారు. వారిని పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట చోటు చేసుకుంది. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. Formula E Race లో నిబంధనల ఉల్లంఘనపై ఏసీబీ దర్యాప్తు చేస్తుండగా ఇందులో ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశీ సంస్థకు నిధుల చెల్లింపుపై ఈడీ మరో కేసు నమోదు చేసింది. దర్యాప్తులో భాగంగా ఇప్పటికే ఇదే కేసులో నిందితులుగా ఉన్న అప్పటి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను ఈడీ విచారించింది. ఈడీ విచారణకు చేరుకున్నారు మాజీ మంత్రి కేటీఆర్. దీంతో ఈడీ ఆఫీస్ దగ్గర బీఆర్ఎస్ కార్యకర్తలు భారీ ఎత్తున చేరుకున్నారు. ముఖ్య నాయకులు కూడా చేరుకున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. ఇప్పటికే రెండు వందల మంది పోలీసులతో అక్కడ పోలీసులను మోహరించినప్పటికీ కూడా అక్కడికి బీఆర్ఎస్ నేతలు పెద్ద ఎత్తున చేరుకోవడంతో ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. మనం విజువల్స్ లో చూడొచ్చు, అక్కడ బీఆర్ఎస్ నేతలు భారీ ఎత్తున అక్కడికి చేరుకున్నారు. ఈడీ విచారణను వారు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ప్రభుత్వ తీరును వారు వ్యతిరేకిస్తున్నారు. ఇది ఒక కక్షపూరిత చర్యగా వాళ్ళు అభివర్ణిస్తూ ఉన్నారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. పోలీసులు ఇప్పటికే రెండు వందల మంది అక్కడ భారీ బందోబస్తు ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉద్రిక్త వాతావరణం అయితే తలపిస్తోంది. బీఆర్ఎస్ శ్రేణులు అక్కడ నిరసనకు దిగారు, ఆందోళన చేస్తూ ఉన్నారు. అయితే ఈడీ విచారణకు కేటీఆర్ బయలుదేరారు. ఈడీ విచారణను ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే అక్కడ ఈడీ కార్యాలయం దగ్గర మాత్రం ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. బీఆర్ఎస్ శ్రేణులు ఈడీ విచారణను వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వ తీరును ఎండగడుతూ ఉన్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ ఈడీ ఆఫీస్ నుంచి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
యా సుమిత్ర, కొద్దిసేపటి క్రితం కేటీఆర్ కూడా ఈడీ ఆఫీస్ కి చేరుకోవడం అయితే జరిగింది. కేసుకు సంబంధించి కూడా ఇప్పుడు ఈడీ ఎలాంటి విచారణ చేస్తుందని కూడా ప్రస్తుతానికైతే ఆసక్తిగా నెలకొన్న పరిస్థితి. ఎందుకంటే ఇటు ఏసీబీ ఈకార్ రేస్ సంబంధించిన వ్యవహారానికి సంబంధించి కూడా వారు ఇచ్చిన ఆధారాలతో ఇప్పటికే ఈడీ కేసు నమోదు చేయడం, ఈ కేసుకు సంబంధించి కూడా ఇప్పటికే అటు ఐఏఎస్ అధికారి అరవింద్ తో పాటు హెచ్ఎండిఏ మాజీ ఇరిగేషన్ చీఫ్ సంబంధించిన వారి బిఎల్ రెడ్డిని కూడా ఇప్పటికే విచారణ పూర్తి చేసిన వైపు ఏసీబీ విచారణ కూడా దాదాపుగా మొదటి విడత పూర్తయిన నేపథ్యంలో ప్రస్తుతం ఈడీ సంబంధించిన విచారణకు సంబంధించి కూడా ఆసక్తి నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి చూసుకోవచ్చు, ఈడీ పరిసర ప్రాంతాల్లో కూడా కొద్దిసేపటి క్రితం కేటీఆర్ రావడంతో ఆ బీఆర్ఎస్ శ్రేణులంతా పెద్ద సంఖ్యలో ఈడీ ఆఫీస్కు వచ్చే ప్రయత్నం చేయడంతో కూడా పోలీసులు భారీగా మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈడీ కార్యాలయంలోకి కేటీఆర్ లోపలికి వెళ్ళగానే బీఆర్ఎస్ శ్రేణులను కూడా ఇక్కడి నుంచి పంపించారు. కొంతమంది అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఈ కార్ రేసులో ఈడీ విచారణ ఎలా కొనసాగబోతుందని కూడా ప్రస్తుతానికైతే ఆసక్తి కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మొదటి దశలో ఏసీబీ కూడా పూర్తి వివరాలు సేకరించింది. మొదటి విచారణ కూడా పూర్తి చేసింది. అందుకు సంబంధించిన వివరాలను ఆధారాలతో స్టేట్మెంట్ ఎప్పుడైతే దానకిషోర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కూడా ప్రస్తుతానికైతే ఇటు ఏసీబీ విచారణ జరిగిన నేపథ్యంలో కూడా ఇప్పటికే ఈడీ సంబంధించి కూడా పలుమార్లు ఇటు ఆ దానకిషోర్ సంబంధించిన స్టేట్మెంట్ రికార్డు చేయడం, అదేవిధంగా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ తో పాటు బిఎల్ఎన్ సంబంధించి కూడా సుమారుగా మూడు నాలుగు గంటల పాటు కూడా ఈడీ విచారించింది.
కిరణ్
కాబట్టి వారి వద్ద నుంచి తీసుకున్న వివరాల ఆధారం కూడా ప్రస్తుతానికైతే కేటీఆర్ ను కూడా అనేక కోణాల్లో అనేక ప్రశ్నలు కూడా ఈడీ అడగబోతుంది. ముఖ్యంగా ఈడీ విచారణకు సంబంధించి కూడా రెండు ఆసక్తికర విషయాలు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఫెమా నిబంధనల ఉల్లంఘనతో పాటు మనీ లాండరింగ్ జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఈడీ విచారణ కూడా ఈ రెండు అంశాల మీద కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే కొద్దిసేపటి క్రితమే కేటీఆర్ ఈడీ ఆఫీస్ లోపలికి వెళ్లారు. మరొక పది నుంచి పదిహేను నిమిషాల వ్యవధిలో కూడా ఈడీ విచారణ ప్రారంభం కాబోతుంది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి కూడా ఇప్పటికే ఏసీబీ అనేక ఆరోపణలు చేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఆర్బీఐ తో పాటు కూడా ఎలాంటి నిబంధనలు పాటించకుండా కూడా సుమారుగా నలభై ఆరు కోట్ల నుంచి యాభై ఐదు కోట్లకు సంబంధించిన నిధులను దారి మళ్లించాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
కిరణ్
కాబట్టి పూర్తి స్థాయిలో ఏ విచారణ ఏ విధంగా ఉంటుంది ఏంటన్నది కూడా ప్రస్తుతానికి చూడాలి. సుమిత్ర, చెప్పండి.
అంటే ఈడీ ఆఫీస్ దగ్గర బీఆర్ఎస్ శ్రేణులు చేరుకోవడంతో ఉద్రిక్త వాతావరణం ఉంది కదా, అక్కడ పరిస్థితి ప్రస్తుతానికి అదుపులోకి వచ్చిందా? అలాగే ఈడీ విచారణకు సంబంధించి బీఆర్ఎస్ ఎక్స్పెషల్ అంటే ఏసీబీ విచారణను ఎదుర్కొన్నప్పుడు బీఆర్ఎస్ శ్రేణులు ఆఫీస్ దగ్గరికి చేరుకోలేదు, కానీ ఈడీ విచారణకు మాత్రం బీఆర్ఎస్ శ్రేణులు ఆఫీస్ అక్కడికి కూడా చేరుకోవడానికి గల కారణాలు ఏంటి? ఎందుకు ఇంత తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోంది?
కేటీఆర్ ఈడీ విచారణకు హాజరయ్యే క్రమంలో కూడా పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ చేరుకున్నారు. ఎమ్మెల్యేలతో పాటు మాజీ సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ చేరుకుంతో కొద్దిసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆ ముఖ్యంగా వారు రాకుండా అటు పోలీసులు కూడా పెద్ద సంఖ్యలో కూడా మోహరించడంతో ఆయన లోపలికి వెళ్లిన తర్వాత కొంతమంది ఆ వ్యతిరేకంగా ఆందోళన చేయడంతో మహిళా నాయకులతో పాటు పలువురిని పోలీసులు కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఎందుకంటే ఏసీబీ విచారణకు సంబంధించి కూడా పోలీసులు చాలా పకడ్బందీగా చాలా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈడీ ఆఫీస్ కూడా అటు కేటీఆర్ విచారణకు హాజరవుతున్న నేపథ్యంలో పెద్ద సంఖ్యలో కూడా ఇటు బీఆర్ఎస్ శ్రేణులు కూడా హాజరయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా పూర్తిగా మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారిగా కేటీఆర్ కాన్వాయ్ ఇటు ఈడీ కార్యాలయంలో లోపలికి వెళ్తే సమయంలో కూడా పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకొని నినాదాలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఈ ఈడీ విచారణకు సంబంధించి కూడా ఎలాంటి అంశాలకు సంబంధించి విచారణ ఉండబోతుంది ఏంటన్నది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏసీబీ కూడా మొదటి దఫా విచారణ పూర్తి చేసింది కాబట్టి ఈడీ ఫెబా నిబంధనలతో పాటు మనీ లాండరింగ్ జరిగింది, నిబంధనలకు విరుద్ధంగా జరిగిందంటూ కూడా ఇప్పటికే ఇటు ఏసీబీ ఇచ్చిన ప్రాథమిక వివరాలతో కూడా ఈడీ దర్యాప్తు చేసింది. కాబట్టి ఏ వన్ గా ఉన్న కేటీఆర్ ని విచారిస్తే మరింత సమాచారం బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, కొద్దిసేపటి క్రితం కేటీఆర్ ఆ ఈడీ విచారణకు వచ్చారు. బీఆర్ఎస్ శ్రేణులు ఇక్కడ రావడంతో వాళ్ళు అడ్డుకున్నారు. ఈడీ విచారణ ఎట్లా ఉండబోతుంది, క్లీన్ చిట్ ఉంటుంది, ఏం జరుగుతుంది?
ఈడీ కూడా అనవసరం కేసులు పెట్టరు. ఈడీ కూడా కూలంకషంగా చర్చిస్తుంది. నిజంగానే ఎక్కడ తప్పుడు జరగలేదు, ఎక్కడ చేతులు మారలేదు, ఇందులో మనీ లాండరింగ్ జరగలేదు. కాబట్టి ఈడీ కూడా క్లీన్ చిట్ ఇస్తామని నమ్ముకున్నది. ఈడీ మీద మాకు సంపూర్ణ నమ్మకం ఉన్నది, విశ్వాసం ఉన్నది. కాబట్టి ఎక్కడా కేటీఆర్ తప్పు చేయలేదు. కేటీఆర్ చేసిన తప్పు అంత ఏంటంటే హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం తప్పు చేసిన భావన వాళ్ళ ఉన్నది. డెఫినెట్ గా కడిగిన ముత్యంగా బయటకు వస్తుంది. మాకు
ఈ కేసు సంబంధించి కూడా పిటిషన్ ఏదైతే ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసిందో వాటి క్రాస్ చేయాలంటే మీరు హైకోర్టుకు వెళ్లారు, తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టు నుంచి కూడా ఆ పిటిషన్ విత్డ్రా చేసుకున్నారు. కాబట్టి దీనికి సంబంధించిన వ్యవహారం ఎట్లా ఉండబోతుంది, పార్టీ ఏ విధంగా ఫైట్ చేయబోతుంది?
మా మేము న్యాయస్థానం నమ్మకం ఉన్నది కాబట్టి ఆ ప్రొసీజర్ ప్రకారమే అక్కడ పిటిషన్ క్రాస్ చేసుకోవడం జరిగింది. ఏదైతే సుప్రీంకోర్టు ప్రకారం హైదరాబాద్ హైకోర్టులో మేము అప్రోచ్ చేస్తాం కాబట్టి మాకు న్యాయస్థానంలో నమ్మకం ఉన్నది కాబట్టి డెఫినెట్ గా న్యాయస్థానం అప్రోచ్ చేసుకుంటాం. మా గతంలో ఎట్లయితే కడిగిన ముత్యం బయటకు వచ్చి ఈ కేటీఆర్ బయటకు వస్తాం మేము భావిస్తాం.
అంటే ఇందులో ఈడీకి సంబంధించి కావచ్చు, అంటే కొంత కొన్ని ఆరోపణలు చేస్తుంది, నిబంధనల విరుద్ధంగా ఫెమా నిబంధనలు పాటించకుండా కూడా ఆర్బీఐ గైడ్ లైన్స్ ని నిబంధనలకు తీసుకోకుండా కూడా కొంత చేతులు మారే ఆరోపణ ఉంది. కాబట్టి దీనికి సంబంధించి ఎలాంటి వివరాలు మీ వద్ద ఉన్నాయి, ఎలాంటి సబ్మిట్ చేయబోతున్నారు?
ఒక్క రూపాయి కూడా చేతులు మారినట్టు ఎక్కడ దాఖలాలు లేవు. ఎక్కడ కూడా ఇక్కడ నుంచి అమౌంట్ పోయింది, లండన్ చేరింది. లండన్ నుంచి ఎక్కడ మనీ రాలేదు కాబట్టి అందులో ఏసీబీ అనే సమస్య లేదు, మనీ లాండరింగ్ అనే సమస్య లేదు, క్లీన్ చిట్ వస్తుంది కాబట్టి ఎక్కడ ఆధారాలు లేవు. ఇవన్నీ కూడా ఫాల్స్ కంప్లైంట్ మా మీద చేస్తున్నాను, ఇబ్బంది.
ఒకసారి చూసుకోవచ్చు, చాలా క్లీన్ చిట్ గా తమ ఈడీ కేసు నుంచి బయటపడతారని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏసీబీకి సంబంధించి కూడా ఇటు కేటీఆర్ విచారణకు హాజరయ్యారు. కేవలం కొన్ని ప్రశ్నలు సంధించారు, పదే పదే వాటిని తిప్పి అడిగే ప్రయత్నం కూడా చేశారంటూ కూడా ఏసీబీ విచారణ ముగిసిన సందర్భాల్లో కూడా కేటీఆర్ ఆరోపణలు చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ఈడీ విచారణకు సంబంధించి కూడా పూర్తిగా ఇటు నిధుల మళ్లింపు సంబంధించి కావచ్చు, నిబంధనలు పాటించలేదు, ఫెమాతో పాటు మనీ లాండరింగ్ జరిగిందన్న ఆరోపణల నేపథ్యంలో కూడా ప్రస్తుతానికైతే ఈడీ ఎలాంటి క్వశ్చన్లు చేయబోతున్నది? ఎందుకంటే ఇప్పటికే ఏ వన్ గా ఉన్నారు కేటీఆర్, ఇప్పటికే ఏ టూ ఏ త్రీ కూడా ఇటు ఈడీ మొదటి దఫాగా విచారించింది. వారికి సంబంధించిన వివరాలు కావచ్చు, ఈ రేసింగ్ సంబంధించిన వ్యవహారానికి సంబంధించి కావచ్చు, ఎలా జరిగింది నిధుల బదలాయింపు, దీనికి సంబంధించిన ఫెమా నిబంధనలు ఎందుకు పాటించలేదు, మీరు నిబంధనల విరుద్ధంగా వివరించడంతో కూడా హెచ్ఎండిఏకి ఏడు కోట్ల రూపాయలకు సంబంధించి కూడా అదనపు భారం పడింది. కాబట్టి ఏ విధంగా మీరు ఆ కంపెనీకి ఆ నిధుల బదలాయింపు జరిగింది, దీనికి సంబంధించి ఎవరైనా మీరు నిబంధనలు పాటించారా, అప్పటి ఆ మంత్రిగా ఉన్న కేటీఆర్ కి ఈ విషయాలు తీసుకెళ్లే ప్రయత్నం చేశారంటూ కూడా ఏ టూ అరవింద్ కుమార్ తో పాటు ఏ త్రీగా ఉన్న బిఎల్ రెడ్డి నుంచి కూడా ఇప్పటికే ఈడీ కొంత కీలక వివరాలు సేకరించింది. ఎందుకంటే ఈడీ కేసులో ఎంటర్ అయిందంటే కూడా నిధుల మళ్లింపు కావచ్చు, ఎలాంటి కొంత ఆ నిబంధనలు పాటించలేదు, ఫెమా నిబంధనలతో పాటు మనీ లాండరింగ్ సంబంధించి కూడా ఈడీ విచారణ కొనసాగుతుంది. ఏసీబీ విచారణ ఒక రకంగా జరిగితే ఈడీ విచారణ సంబంధించి కూడా చాలా కీలక అంశాలు రాబట్టబోతుంది. ఇప్పటికే ఆ ఈ కేసుకు సంబంధించి ఎప్పుడైతే ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసిందో అప్పటి నుంచి కూడా ఈడీ ఏసీబీ వద్ద నుంచి కూడా చాలా ప్రాథమిక సమాచారం, చాలా కొంత సమాచారం తీసుకురావడము, వారి రేంజ్ లో ఈడీకి సంబంధించి ఈడీకి ఉన్న అధికారుల నేపథ్యంలో కూడా వారు ఇచ్చిన ప్రాథమిక సమాచార ఆధారంగా ఇప్పటికే వివరాలను సేకరించింది కాబట్టి వాటితో పాటు అదనంగా ఈడీ ఎలాంటి విచారణ చేయబోతుంది, ఎలాంటి ప్రశ్నలు కేటీఆర్ ముందుంచబోతుంది. ఎందుకంటే అప్పుడు ఆయన మంత్రిగా ఉన్నారు కాబట్టి ఒక ఐఏఎస్ అధికారికి సంబంధించిన ఆ వివరాలకు సంబంధించి కావచ్చు ఆ పూర్తిగా చేసే ప్రయత్నం చేశారు కాబట్టి ఇప్పటికే ఏటూగా ఉన్న అరవింద్ కుమార్ వద్ద నుంచి కూడా చాలా కీలక సమాచారం సేకరించింది. అటుగా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ గా ఉన్న బేలరెడ్డి నుంచి కూడా ఈడీ ఇప్పటికే స్టేట్మెంట్ రికార్డ్ చేసింది కాబట్టి వారిచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కేటీఆర్ ను కూడా విచారించే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మనీ లాండరింగ్ జరిగిందన్న ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో అందుకు సంబంధించిన ఆధారాలను కూడా ఈ కేటీఆర్ ముందు ఉంచే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఇప్పటికే అరవింద్ అరవింద్ కుమార్ కూడా చాలా కీలక సమాచారాన్ని ఆ ఈడీ ఆఫీసర్ల వద్ద పెట్టారు, వారికి విచారణ కూడా తెలుస్తుంది కాబట్టి వారు ఇచ్చిన సమాచారం ఆధారంగా కేటీఆర్ విచారణ జరిగే అవకాశం కనిపిస్తుంది కాబట్టి మరికొద్ది సేపట్లో కూడా కేటీఆర్ ను ఈడీ విచారించబోతుంది.
Okay,
Sumitra.
thank you Kiran for the updates. మరి ఈడీ కార్యాలయం నుంచి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సునీల్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సునీల్.
ఎస్, కేటీఆర్ విచారణ స్టార్ట్ అయింది. ఈ ఫార్ములా కార్ రేస్ కేసులో విదేశాలకు బదిలీ చేసినటువంటి డబ్బులు ట్రాన్సాక్షన్ సంబంధించిన దాంట్లో సుదీర్ఘంగా ఈడీ అధికారులు కేటీఆర్ని ప్రశ్నిస్తున్నారు. ముగ్గురు అధికారుల పర్యవేక్షణలో ఈ యొక్క విచారణ జరుగుతుంది. ప్రస్తుతం అయితే అటు ఈడీ కార్యాలయం వద్ద ఒక్కసారిగా కేటీఆర్ హాజరు కావడంతో బీఆర్ఎస్ శ్రేణులు భారీ సంఖ్యలో చేరుకున్నారు. వారందరినీ కూడా పోలీసులు కంట్రోల్ చేశారు. కొంతమంది ఆందోళన చేస్తున్న వారందరినీ కూడా అరెస్ట్ చేసి వివిధ జైలు పోలీస్ స్టేషన్లు కూడా తరలించారు. ఇక ప్రస్తుతం అయితే ఈడీ కార్యాలయం వద్ద ఒక టెన్షన్ వాతావరణం కొద్దిసేపు క్రితమే జరిగింది. ఇప్పుడు ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది. మనం చూడొచ్చు, పోలీసులు కూడా భారీగా మోహరించారు. ఎలాంటి ఆటంకాలు జరగకుండా అటు డీసీపీ శిల్పవల్లి మనం చూడొచ్చు, డీసీపీ శిల్పవల్లి నేతృత్వంలో ఈ యొక్క బందోబస్తును కూడా పూర్తిగా పర్యవేక్షిస్తున్న దృశ్యాలు. అయితే ఈ ఫార్ములా కార్ రేస్ కేసులో ఇప్పటికే విచారణ ఎదుర్కొన్నటువంటి అరవింద్ కుమార్ కావచ్చు, బిఎన్ రెడ్డి కావచ్చు, ఈ ఇద్దరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ తో పాటు కంప్లైంటెంట్ గా ఉన్నటువంటి దానకిషోర్ ఇచ్చిన స్టేట్మెంట్, ఈ ముగ్గురు స్టేట్మెంట్ ని బేస్ చేసుకుని ఈరోజు కేటీఆర్ ని ఈడీ అధికారులు సుదీర్ఘంగా ప్రశ్నించే అవకాశం ఉంది.
సునీల్
ప్రధానంగా ఈ ఫార్ములా కార్ రేస్ కేసులో ఫెమా యాక్ట్ నిబంధనల ఉల్లంఘన ఏ విధంగా జరిగింది, డబ్బులు ఏ విధంగా బదిలీ చేశారు, ఎవరు అప్పులు ఇచ్చారు, ఎవరు ట్రాన్సాక్షన్ చేశారు, క్యాబినెట్ ఆమోదం ఎందుకు తీసుకోలేదు, ఫైనాన్స్ సెక్రటరీ ఆమోదం ఎందుకు తీసుకోలేదు, మరోవైపు ఆర్బీఐ అప్రూవల్ ఎందుకు తీసుకోలేదు, వీటన్నిటికి సంబంధించిన అంశాలపై కూడా ఈడీ అధికారులు సుదీర్ఘంగా ప్రశ్నించే అవకాశం ఉంది. ఏసీబీ అధికారుల దర్యాప్తు మాత్రం కేవలం ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ నిబంధనల ఉల్లంఘనపైనే ఏసీబీ అధికారుల దర్యాప్తు కొనసాగితే, ఈడీ అధికారుల దర్యాప్తు మాత్రము Foreign Exchange Management Act FEMA Act నిబంధనల ఉల్లంఘన, మనీ లాండరింగ్ నిబంధనల ఉల్లంఘన పైన ఈడీ అధికారుల దర్యాప్తు కొనసాగుతుంది.
సునీల్
ఈ రోజు సాయంత్రం వరకు కూడా అతని యొక్క స్టేట్మెంట్ నమోదు చేసుకుంటారు. ఈ రోజు సమాధానాలు చెప్పకపోతే మాత్రం మరొకసారి నోటీసులు ఇచ్చి విచారించే అవకాశం ఉంది. సుమిత్ర,
అంటే సునీల్, బీఆర్ఎస్ నేతలు కానీ అందరు చెప్తున్న దాని ప్రకారం చూస్తే అసలు మనీ లాండరింగ్ అనేది జరగనే లేదు ఇక్కడ అని చెప్పి మాట్లాడుతున్నారు. అయితే ఇప్పటివరకు జరిగిన ఎంక్వైరీని బట్టి ఈ రోజు కేటీఆర్ ముందు ఈడీ ఎలాంటి క్వశ్చనీర్ పెట్టే అవకాశం ఉంది, ఎలాంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉంది?
ఎస్, మొదటి నుంచి కేటీఆర్ పదే పదే ఒకటే చెప్తున్నారు, ఒక్క రూపాయి కూడా అక్కడ అవినీతి జరగలేదు. అసలు అవినీతి లేని కేసులో మనీ ల్యాండింగ్ ఏ విధంగా జరిగింది, ఫెమా యాక్ట్ ఏ విధంగా వచ్చిందనే అంశాలు ఈరోజు కేటీఆర్ ట్విట్టర్లో అతను ఈడీ కార్యాలయానికి వచ్చే సమయంలో కూడా ఒక ట్విట్టర్ ద్వారా తన సోషల్ మీడియా వేదిక ద్వారా పంచుకున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. అయితే ఈడీ అధికారులు మాత్రం ఖచ్చితంగా ఏసీబీ అధికారులు గతంలో నమోదు చేసినటువంటి కేసుని బేస్ చేసుకుని ఈడీ అధికారులు ఈసీఐఆర్ కింద ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ కింద కేసు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఆ తర్వాత ఈ కేసులో ఉన్నటువంటి ముగ్గురికి కేటీఆర్ తో పాటు అరవింద్ కుమార్ కి, బేల్ రెడ్డికి ముగ్గురికి నోటీసులు సర్వ్ చేశారు. మొదట ఇచ్చిన నోటీసులకు కొంత సమయం కావాలని ముగ్గురు కోరారు. తర్వాత నోటీసులు సర్వ్ చేశారు, ఇద్దరు హాజరు కావడం జరిగింది. ఈ రోజు కేటీఆర్ కూడా ముగ్గురు కేటీఆర్ ఈ రోజు హాజరయ్యే నేపథ్యంలో ముగ్గురు కూడా ఈ రోజు కంప్లీట్ కావడం జరుగుతుంది. ఈ ముగ్గురు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ని బేస్ చేసుకున్న తర్వాతని కేటీఆర్ ని ఈ రోజు మరొకసారి ప్రశ్నించే అవకాశం ఉంది. కేటీఆర్ ని మాత్రము ఫారెన్ ఎక్సైజ్ మేనేజ్మెంట్ నిబంధనల ఉల్లంఘన పైన విదేశాలకు డబ్బులు ఏ విధంగా బదిలీ చేశారు, ఎవరెవరు ఫ్రాన్సిస్ వచ్చారు, ఎవరెవరు స్పాన్సర్స్ వచ్చారు, అసలు అప్రూవల్ ఏ విధంగా జరిగింది, క్యాబినెట్ ఆమోదం ఎందుకు జరిగింది జరగలేదు, అదేవిధంగా ఆర్బీఐ అప్రూవల్ ఎందుకు జరగలేదు, వీటన్నిటి సంబంధించిన అంశాలపై కూడా కేటీఆర్ ని సుదీర్ఘంగా ప్రశ్నించే అవకాశం ఉంది. కేటీఆర్ అంతిమంగా ఈ కేసులో లబ్ధి పొందింది ఎవరు, ఎందుకంటే ఎలక్ట్రల్ బాండ్ పార్టీ ఫండ్ కు వచ్చినట్టు వచ్చినట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆ ఎలక్ట్రల్ బాండ్స్ పై కూడా ఈడీ అధికారులు కూపి లాగే అవకాశం ఉంది. సుమిత్ర,
అంటే ఈ విచారణ ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉంది? సుదీర్ఘంగా ప్రశ్నలు సంధించే అవకాశం ఉందా సునీల్?
ఎస్, ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం వరకు మనం చూడొచ్చు. గతంలో ఈడీ అధికారులు అరవింద్ కుమార్ ని ఆరు ఆరున్నర ఏడు గంటల పాటు విచారించారు, అది బిఎన్ రెడ్డిని ఏడు గంటల పాటు విచారించారు. అదే తరహాలో ఈరోజు కేటీఆర్ ని సైతము సాయంత్రం వరకు ఆరు నుంచి ఏడు గంటల మధ్య వరకు విచారించి ఆయన యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకునే అవకాశం ఉంది. సుదీర్ఘంగా ఈడీ అధికారులు ప్రశ్నిస్తారు. ఎందుకంటే ఈడీ అధికారులు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అనేది ఏసీబీ అధికారులు దర్యాప్తు చేస్తారు. ఈడీ అధికారులు మాత్రము మనీ లాండరింగ్ యాక్ట్ నిబంధనల ఉల్లంఘనతో పాటు మరోవైపు ఫెమా యాక్ట్ నిబంధనల ఉల్లంఘన పైన ఎక్కువగా ఈడీ అధికారులు ప్రశ్నించే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూడొచ్చు, మొదటి నుంచి ఈ కేసులో అసలు డబ్బులు తీసుకున్న కంపెనీ రెడీగా మేము తీసుకున్నాం అని చెప్తున్నారు. ఇచ్చినది గవర్నమెంట్ తో పాటు హెచ్ఎండిఏ నుంచి డబ్బులు విడుదల కావడం జరిగింది. అయితే ఇందులో కరప్షన్ ఎక్కడ జరిగింది అనేది కేటీఆర్ తో పాటు బీఆర్ఎస్ శ్రేణులు చెప్తున్నారు. కానీ నిబంధనలు అతిక్రమించి ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని అంతిమంగా తన పార్టీకి లబ్ధి చేకూరుతుంది, అంతిమంగా కేటీఆర్ ఈ కేసులో లబ్ధి చేకూరు అనేది అటు పోలీసులు చెప్తున్న వర్షన్, అటు ఏసీబీ అదే భావించింది, ఈడీ అధికారులు కూడా అదే భావిస్తున్నారు. ప్రస్తుతం ప్రస్తుతం మనం చూడొచ్చు, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు. శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పండి, ఎట్లా అర్థం చేసుకోవచ్చు కేటీఆర్ ఈ రోజు ఈడీ విచారణకు హాజరయ్యారు?
ఇది ఇది కక్ష సాధింపు చర్యలండి ఇవి. యాభై కోట్ల రూపాయలు ఎక్కడ జరిగింది అవినీతి చెప్పండి? పిల్లలు అనుకుంటారు ఇంతకుముందు స్టూడెంట్స్గా స్టేడియంలో పోతే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచితే వాళ్ళు కావాలని ఇమేజ్ దెబ్బతీస్తున్నారు, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కార్యక్రమాలు తీసుకుంటారని చెప్పి డైవర్షన్ చేయడానికి వీళ్ళకి ఈ పని పెడితే ఆ స్కీమ్ల మీద అమలు చేయడానికి పోరని, ఆ స్కీమ్స్ అమలు చేయాలి వన్ ఇయర్ తర్వాత మీ హామీల మీద పెడతామని చెప్పిండు కేసీఆర్ గారు. వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ అయిన తర్వాత ఈ హామీలు అడుగుతారని చెప్పి రుణమాఫీ, రైతు బంధు, రెండున్నర వేల మహిళల పెన్షన్, అనేక రకాలు అడుగుతారని చెప్పి ఈ డైవర్షన్ చేస్తున్నారు. నిజంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము అడుగుతున్నాం, కేంద్ర అధికారులు కూడా ఒక పది మంది కలిసి మూడు లక్షల కోట్ల పైగా ఎగ్గొట్టి బ్యాంక్ ఎగ్గొట్టిపోయారు వాళ్ళు. విజయమాల్య ముప్పై వేల కోట్లు ఎగ్గొట్టిపోయి, ముప్పై వేలు నలభై వేల కోట్లు ఎగ్గొట్టిపోయి లండన్లో హాయి తిరుగుతున్నారు, పబ్లిక్ తిరుగుతున్నారు. వాడిని పట్టుకరాండి, పది మందిని పట్టుకొస్తే రెండు రాష్ట్రాలు సరిపోయేటువంటి బడ్జెట్ వస్తుంది. అది వదిలిపెట్టి మంత్రి ఏం చేస్తాడు? యాభై కోట్ల రూపాయలది తిన్నాడా? అకౌంట్లు ఉన్నాయి కదా, అకౌంట్ సీజ్ చేయండి, రికవర్ చేయండి. మంత్రి నిర్ణయం తీసుకుంటాడు తప్ప అవన్నీ చేసేది
కేటీఆర్ చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టి కూడా నిధులు బదలాయిస్తున్నామని అన్నారు. ఆ నిధుల వెనుక కేటీఆర్ ఒత్తిడి లేదంటారా?
అవును. ఇగో నిధులు బదలాయించింది లేదని చెప్తలేరు కదా. హైదరాబాద్లో మంచి పేరు తేవాలని చెప్పి, హైదరాబాద్ను ప్రతిష్టను పెంచాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేసినారు. దానిలో ఇదొక భాగం.
ఇప్పుడు ఏసీబీ అధికారులు, ఈడీ అధికారులు ఇద్దరు దర్యాప్తు చేస్తున్నారు. ఎట్లా ఎట్లా చూస్తారు మీరు?
ఇక కేంద్ర రాష్ట్రం రెండు కలిసి బీఆర్ఎస్ని ఖతం చేయాలి, బద్నాం చేయాలని ప్లాన్ అంతే.
హైకోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టుకు వెళ్ళారు, కానీ ఎక్కడ కూడా ఊరట లేదు.
జడ్జిమెంట్ కాలే కదా, అది ఏమన్నా ఫై కేసు ఫైనల్ హియరింగ్ అయ్యి ఏదైనా వ్యతిరేకంగా వస్తే తీర్పు వస్తే అప్పుడు మాట్లాడాలి. ఒట్టి బెయిల్ల గురించి లేకపోతే క్యాష్ పిటిషన్ గురించి చేసినంత మాత్రాన ఇవ్వలేదు కేసు ఓకే అని ఎట్లా చెప్పగలుగుతాను చెప్పండి, అది తప్పది.
ఇది చూస్తున్నా మొత్తం మీద ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే తన పార్టీ నాయకుడిపై అక్రమ కేసులు బనాయించారంటూ కూడా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చెప్తున్నారు. ప్రస్తుతం అయితే విచారణ అయితే కంటిన్యూ కొనసాగుతుంది.
Okay,
ముగ్గురు అధికారుల నేతృత్వంలో ప్రస్తుతం అయితే ఈడీ విచారణ అయితే కంటిన్యూ కొనసాగుతుంది. ఈ ఫార్ములా కార్ రేస్ కేసులో నిధుల బదలాయింపు కావచ్చు, బిజినెస్ రూల్స్ కావచ్చు, ఆర్బీఐ రూల్స్ కావచ్చు, వీటన్నిటిపై కూడా ఈడీ అధికారులు సుదీర్ఘంగా కేటీఆర్ ని ప్రశ్నిస్తున్నారు. Sumitra.
thank you Sunil.